హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు, ఇంటిలో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు కొబ్బరి సుజీ బర్ఫీ ఎలా చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి కొబ్బరి సుజీ బర్ఫీని చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా తీపి తినాలని అడిగితే కొబ్బరి అందరి ఇళ్లలో ఉంటుంది కదా, అప్పటికప్పుడు ఇలా బర్ఫీ చేసి పెట్టేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కొబ్బరి బర్ఫీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకోవాలి. మనం ఎంతైతే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అంతే క్వాంటిటీలో సుజీ రవ్వను తీసుకోవాలి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. కప్పు సుజీ రవ్వను వేసుకుని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. సుజీ రవ్వ ఇలా దోరగా వేగడానికి 7-8 నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా వేయించుకున్న సుజీ రవ్వని పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా నెయ్యిని వేసుకుని కొబ్బరిని కూడా వేసుకుని సన్నటి సెగ మీద వేయించుకోవాలి. కొబ్బరిలో ఉన్న పచ్చంతా పోయి కొబ్బరి మనకి డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. కొబ్బరిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడి పొడిలాడుతూ డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కొబ్బరిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని సుజీ రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నీళ్లు వేసుకోవాలి. 2 కప్పుల వరకు పంచదారను వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉంటే పంచదార అంతా కరిగి ఇలా పాకం ఇలా దగ్గరగా అయిపోతుంది. గిన్నెలోకి నీళ్లు వేసుకుని పాకాన్ని వేసుకుని చెక్ చేసుకోవాలి. పాకం ఇక్కడ కొంచెం ఇలా ముద్దగా అయితే సరిపోతుంది. స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. లాస్ట్లో కంగారు అయిపోతుందని నేను ఫస్ట్ ఇలా యాలకుల పొడి వేసేసుకుంటున్నాను. ఇందులోకి వేయించుకుని పక్కన పెట్టుకున్న సుజీ రవ్వను కొబ్బరి తురుమును కూడా వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఇలా ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుంటే బర్ఫీ గుల్లగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా బర్ఫీ ఇలా పాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే కాసేపటికి ఇలా చక్కగా సెపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి వేసుకోవాలి. మీరు ఇంట్లో ఏదైనా ప్లేట్ ఉంటే నెయ్యి రాసి పెట్టుకుని ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. బర్ఫీ ఇలా వేడిగా ఉన్నప్పుడే పైన ఈవెన్గా ఉండడం కోసం ఏదైనా గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకుని కొద్దిగా నెయ్యి రాసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకి పైన కూడా చక్కగా సమానంగా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తీసుకుని మీకు కావాల్సిన సైజులో ఘాట్లుగా పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ప్లేట్లోకి తిరగవేసుకుంటే మనకి ఈ బర్ఫీ పీసెస్ అనేవి ఇలా చక్కగా సెపరేట్ అయిపోతాయి. చూసారు కదా, సింపుల్గా చేసుకున్న కొబ్బరి రవ్వ బర్ఫీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరితో చేసుకున్నాం కాబట్టి కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది.
పిల్లలు ఎప్పుడైనా తీపి తినాలని అడిగితే అప్పటికప్పుడు ఈ స్వీట్ని అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి కొబ్బరి రవ్వ బర్ఫీని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.